హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే మన రెసిపీ కొబ్బరి సేమియా పాయసం అండి. చాలా బాగా వచ్చింది, ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో ఎవరైనా బంధువులు వచ్చినా సడన్గా ఇలా ట్రై చేసి వాళ్ళకి ఇచ్చారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఏమేం కావాలో చూసుకుందాము. సేమియా కోసమైతే ఫస్ట్ అయితే ఎండు కొబ్బరిని తీసుకొని పైన తొక్కంతా ఇలా తీసేసి ఇలా తురుముకోవాలి కచ్చాపచ్చాగా, లేదంటే మిక్సీలో వేసుకోవచ్చు. నెక్స్ట్ సేమియా, నెక్స్ట్ జీడిపప్పు, ద్రాక్ష, ఓ 4 ఏలక్కాయలు స్మెల్ కోసం. నెక్స్ట్ పాల ప్యాకెట్. ముందుగా పాలను వేడి చేసుకుందాము. నెక్స్ట్ కడాయిలు పెట్టి మనం తీసుకున్న జీడిపప్పుని ఆయిల్ యాడ్ చేసి వేడి చేసుకోవాలి. ఈవెన్గా కలుపుకుంటూ ఫ్లేమ్ అనేది సిమ్లోనే ఉంచుకొని ఇలా ఈ జీడిపప్పు ద్రాక్షని వేడి చేసుకున్న దాన్ని కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత సపరేట్గా పక్కన తీసి పక్కన పెట్టేద్దాము. నెక్స్ట్ అదే కడాయిల్లో మనమేమో ఆయిల్ ఏమో పోయాల్సినంత అవసరం లేదండి, దాంట్లోనే సేమియా యాడ్ చేసి సేమియాని కూడా సేమియా అనేది కొంచెం కలర్ చేంజ్ అవుతుందండి. ఈ ప్రాసెస్ అనేది మంట సిమ్లోనే ఉంచుకొని వేడి చేసుకోవాలి. ఈ విధమైన కలర్ ఎక్స్చేంజ్ అయిన తర్వాత ఆ సేమియాని కూడా తీసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఆ సేమియా అనేది ఎలా వేడి చేసుకుందామంటే, ఒక సేమియాని ఇట్లా తీసుకొని ఇలా అన్నప్పుడు కట్ అవుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చి ఎండు కొబ్బరిని కూడా యాడ్ చేసుకోవాలి. ఈవెన్గా కలుపుకుంటూ మంట ఫ్లేమ్లోనే ఉంచుకొని ఈవెన్గా కలుపుకుంటూ కలర్ ఎక్స్చేంజ్ అయిన దాకా అట్లాగే హీట్ చేసుకోండి. మరో పక్క అయితే పాలు హీట్ అయిపోయాయి. నెక్స్ట్ 2 సార్లు పొంగు అనేది, పాలు పొంగు అనేది వచ్చిన తర్వాత మనకు ఎంత కావాలంటే అంత షుగర్ యాడ్ చేసుకొని ఈవెన్గా కలుపుకోవాలి. నెక్స్ట్ కొబ్బరి యాడ్ చేసుకోండి. నేను కొబ్బరి యాడ్ చేసింది స్కిట్ అయిపోయింది, సారీ అండి. కొబ్బరి యాడ్ చేసినప్పటి నుంచి కూడా మంట అనేది ఫ్లేమ్లోనే ఉంచుకొని ఈవెన్గా కలుపుకోవాలి, లేదంటే కింద మాడిపోతుంది. ఒకసారి కొబ్బరి ఉడికిందో లేదో చూసుకుంటూ చెక్ చేసుకుంటూ ఉండాలి. ఈ పాలలోనే కొబ్బరి అనేది కాసేపు ఒక 3 మినిట్స్ వరకు ఉడకాలండి. ఒకసారి చూపిస్తాను కొబ్బరి ఉడికిందో లేదో అని.
మరీ ఉడకాల్సినంత అవసరం లేదండి, లైట్గా ఉడికితే చాలు. నెక్స్ట్ సేమియా కూడా యాడ్ చేసుకోండి. సేమియా కూడా పాలల్లోనే ఇలా ఉడకాలి, వేడి చేసుకోవాలి. ఇలా మనం సేమియా తీసుకున్న తర్వాత మనం దంచి పెట్టుకున్న ఏలక్కాయలు కూడా యాడ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ మనం పక్కన పెట్టుకున్న జీడిపప్పును కూడా యాడ్ చేసేసుకుందాం. ఇలా ఈవెన్గా కలుపుకున్న తర్వాత మన సేమియా కొబ్బరి పాయసం అయితే రెడీ అయిపోయింది. నేనైతే 3 బౌల్స్ తీసుకొని, మా ఇంట్లో ఉన్న పర్సన్స్ 3 కాబట్టి వాళ్ళ కోసమని 3 బౌల్స్ తీసుకొని వేస్తున్నాను. వేడి వేడిగా, లేదంటే ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకొని చల్లగా కూల్గా కూడా తినచ్చండి. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఒకసారి ట్రై చేయండి. స్వీట్గా ఎవరైనా బంధువులు వచ్చినా కానీ ఇలా ట్రై చేసి 5 నిమిషాలు ఇచ్చేయచ్చు అనమాట. స్వీట్గా చాలా అంటే చాలా బాగుంటాయి, అక్కడక్కడ కొబ్బరి తగులుతూ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.